బోయిన గోవిందరాజులు చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో ద్విగల యుగల శతావధానం మరియు అష్టావధానం నూటొక్క మంది పండిత ప్రకాండులతో గురువారం ప్రారంభమై ఈ నెల ముప్పై వరకు జరుగునని నిర్వాహకులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో కోటబొమ్మాలి కళింగ వైశ్య భవనంలో గురువారం ఉదయం ప్రారంభమైన ద్విగల శతావధానం అలాగే అష్టావధానం అందరినీ అలరించింది. అవధానులు సుసరాపు చంద్రశేఖర శర్మ, రంపా సాయి కుమార్ శర్మ, ఇరవై నాలుగు మంది ప్రాశ్నికులు సంధించిన దత్తపది, సమస్యాపురాణం తదితర అంశాల ప్రశ్నలకు ఆసుగా పద్యాలు చెప్పి సాహిత్య ప్రియులను అలరించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ ఈ సభ కోటబొమ్మాలిలో జరగడం వల్ల ఈ గ్రామం తరించిందని, భవిష్యత్తులో మరింతగా పండితులను గౌరవించి వారి ఆశీస్సులు పొందుతామని అన్నారు. ఈ కార్యక్రమం ఈ నెల ముప్పైవ తారీఖు వరకు జరుగుతుందని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ సభలో మహా అవధాని బ్రహ్మశ్రీ ధూళిపాల మహాదేవమణి సంచాలకులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కవయిత్రి డాక్టర్ మండపాక వరి అష్టావధానం చేస్తారు. సాహిత్య రత్న బ్రహ్మశ్రీ బంకుపల్లి రమేష్ శర్మ సభాధ్యక్షులుగా సభ నిర్వహించారు. ఈ సభ ఈ నెల ముప్పైవ తేదీ వరకు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. జిల్లాతో పాటు రాష్ట్ర, పొరుగు రాష్ట్రాల నుంచి పలువురు సాహితీ ప్రియులు సభలో పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పండితులకు బోయిన గోవిందరాజులు సాల్వాతో సన్మానించి బహుమతిని ఆ పండితుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, ప్రముఖ వ్యాపారవేత్త చిన్న గోవిందరావు, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, మాజీ ఉప సర్పంచ్ సకలభక్తుల రామ్ కుమార్, బోయిన ద్వారకానాథ్, బోయిన వెంకటేశ్వరరావు, లాడి దాలెప్పన్న, కోరాడ ప్రతాప్, సకల భక్తుల శ్రీనివాసరావు, టెక్కలి టీడీపీ సీనియర్ నాయకులు టీఎస్ఎన్ రమణ, కోరాడ రాంప్రసాద్, తర్లాన నారాయణమూర్తితో పాటు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమం అనంతరం నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన బోయిన గోవిందరాజులకు టెక్కలి కళింగ కోమట్లు కోరాడ రాంప్రసాద్, టీఎస్ఎన్ రవాణా తర్ల రమణ నారాయణమూర్తి సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.